S S M B two nine ప్రకటించినప్పటి నుంచి అభిమానులు ఎంత ఆనందపడుతున్నారో అంతకంటే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే రాజమౌళితో వ్యవహారం మామూలుగా ఉండదు. నిన్న triple R behind and beyond trailer చూశాక వాళ్ళ ఆందోళన మరింత పెరిగింది. ఒకటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలు ఈ ఎక్స్క్లూజివ్ మేకింగ్ డాక్యుమెంటరీ కేవలం ఎంపిక చేసుకొని కొన్ని థియేటర్లలో డిసెంబర్ ఇరవైన విడుదల చేయబోతున్నారు. ఎన్నో మేకింగ్ విషయాలతో పాటు తారాగణం, ఇంటర్వ్యూలు, సెట్స్, విఎఫ్ఎక్స్, స్టెప్స్, సాంకేతిక వర్గం ఎంత కష్టపడిందో అంత వివరంగా చూపిస్తారట. ఇక్కడ దాకా ఓకే, కానీ నాటు నాటు పాటకు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్లు, జక్కన్న ఎంత హింస పడ్డారో పలు సందర్భాల్లో ఇద్దరు చెప్పుకోవడం అందరికీ గుర్తే ఉంది. స్టెప్పుల్లో తేడా రాకుండా సింక్ కుదిరేలా ఒకరికొకరు ఎంత హెల్ప్ చేసుకున్నారో అందరికీ తెలిసిందే. అంత గొప్పగా వచ్చినందుకే కదా ఆస్కర్ సాధించింది, ఎవరైనా ఒప్పుకుంటారు. ఇంతకు మించిన కష్టం యాక్షన్ ఎపిసోడ్లకు జరిగింది. సరే, అక్కడంటే ఇద్దరు హీరోలు, కానీ ఇక్కడ స్టార్ ఈసారి ఒక్క mahesh babu అని చూసుకోవాలి. పైగా ఫారెస్ట్ అడ్వెంచర్, నిజం జంతువులు వాడకపోయినా రిస్క్ షాట్లు అయితే చాలా ఉంటాయి. జనవరిలో ప్రారంభం కాబోతున్న ఎస్ఎస్ఎంబి టూ నైన్కి సంబంధించిన డేట్ ఇంకా రాలేదు. కానీ rajamouli ప్రస్తుతం శ్రీసింహ పెళ్లిలో బిజీగా ఉన్నాడు. అది అయిపోయింది కాబట్టి ఇకపై ప్రీ ప్రొడక్షన్ మరింత బిజీగా దృష్టి పెట్టబోతున్నాడు. రెండు భాగాలుగా మహేష్ మూవీ ఉంటుంది, ఇప్పటికే టాక్ ఉంది. అన్ని వివరాలు ఒకే ప్రెస్ మీట్ ద్వారా మహేష్ జక్కన్న త్వరలో పంచుకుపోతున్నారు. హీరోయిన్, విలన్, ఇతర తారాగణలు వివరాలకు సంబంధించి లీక్స్ వస్తున్నాయి. కానీ అవెంతవరకు నిజమో అనౌన్స్మెంట్ అయ్యేదాకా చెప్పలేము. మొదటి భాగానికే కనీసం రెండు సంవత్సరాలు పట్టొచ్చని ఒక అంచనా.